Tirupathilo పెను విషాదం అయితే చోటు చేసుకుంది. Tirupathi చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో ఒక్కసారిగా వైకుంఠ ద్వార దర్శనాల కోసం వచ్చిన భక్తుల మధ్య తొక్కిసలాట అయితే జరిగింది. ఈ తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. శ్రీనివాసం, విష్ణునివాసంతో పాటు మొత్తం తొంభై ఏడు కేంద్రాల్లో వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి సర్వదర్శన టికెట్లు అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గురువారం ఉదయం అంటే ఈరోజు ఉదయం నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. భక్తులు బుధవారం మధ్యాహ్నం నుంచే క్యూ లైన్లో క్యూ కట్టారు. భారీ స్థాయిలో భక్తులు వచ్చారు. అయితే ఈ భక్తులు రావడంతో ఒక్కసారిగా తొక్కిసలాట అయితే నిన్న సాయంత్రం ఎనిమిదిన్నర ప్రాంతంలో జరిగింది. ఈ ఘటనలో ఒక మహిళ అక్కడక్కడే మృతి చెందగా మిగతా వారు హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందారు. మొత్తం నలభై ఎనిమిది మంది తీవ్ర అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. వీరిలో కొంతమందిని Ruia Hospital కి, కొంతమందిని స్విమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే ఘటన గురించి తెలుసుకున్న వెంటనే Tirupathi ఈఓ శ్యామలరావు హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ పరిస్థితిని సమీక్షించడం జరిగింది. ఘటన గురించి తెలుసుకున్న సీఎం చంద్రబాబు కూడా వెంటనే మృతుల పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. దీంతోపాటు PM Narendra Modi, Rahul Gandhi, Y S Jaganmohan Reddy, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దీని ఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఘటన గల కారణాల పట్ల ఇమీడియట్ రిపోర్ట్ అడిగారు చంద్రబాబు. అయితే ఘటన ఎందుకు చోటు చేసుకుంది, వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి భారీ స్థాయిలో భక్తులు రానున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఏర్పాట్లు ఎందుకు చేయలేదు, ఎవరి వల్ల ఇది జరిగిందనే దాని మీద పూర్తి స్థాయి రిపోర్ట్ అడిగారు. దీనికి సంబంధించి Tirupati S P, Tirupati collector, T T D E O, T T D chairman కూడా మొత్తం పూర్తి స్థాయి నివేదికను సీఎంకి పంపించడం అయితే జరిగింది. దీనికి గల కారణాలు ఏంటంటే Tirupathi డీఎస్పీ అత్యుత్సాహం కారణంగానే ఈ ఘటన జరిగినట్లయితే ప్రాథమిక నివేదికలో తేలింది. ఎందుకంటే భక్తులు నిన్న మధ్యాహ్నం నుంచే భారీ స్థాయిలో Tirupathi రైల్వే స్టేషన్ కానీ, Tirupathi బస్ స్టాండ్ కానీ, లేదంటే Tirupathilo ఏర్పాటు చేసిన కేంద్రాల వద్ద కానీ భారీ స్థాయిలో భక్తులు వచ్చారు. సో TTD ఇంటెలిజెన్స్తో పాటు TTD విజిలెన్స్ కూడా వచ్చిన భక్తుల్ని వచ్చిన భక్తుల్ని అకామిడేట్ చేయడంతో పాటు భారీ స్థాయిలో భక్తులు వచ్చారనే ఇన్ఫర్మేషన్ని పైకైతే పాస్ చేయలేకపోయింది. దాంతోపాటు Crowd Management లో పూర్తిగా ఫెయిల్ అయింది. మనం చూసుకున్నట్లయితే ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తా ఉన్నారు, పోలీసులు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే గేటు తెరవడం వల్ల ఒక్కసారిగా గేటు తెరవడం వల్ల ఈ ఘటన జరిగిందని చెప్పేసి ఒకసారిగా గేటు తెరిచేసరికి ఒకరి మీద ఒకరు తోసుకుంటూ వచ్చి తొక్కిసలాట అనేది జరిగింది. దాదాపు ఎనిమిది నుంచి పది గంటల వరకు భక్తులు అయితే క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఈ సందర్భంతోనే అసంతృప్తికి గురైన భక్తులు ఒకసారిగా డోర్ ఓపెన్ చేసేసరికి టికెట్ల కోసం డోర్ ఓపెన్ చేస్తున్నారేమో అనుకున్నారు. కాకపోతే అప్పటికే ఒకరు అస్వస్థతకు గురైన నేపథ్యంలో వారిని కాపాడేందుకు తీసిన ప్రక్రియలో ఈ ఒక్కసారిగా ఈ తొక్కిసలాట అయితే జరిగింది. అయితే ఇప్పటికే మృతి చెందిన వారికి సంబంధించి పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ అయిపోయింది. రియా హాస్పిటల్లో ఇద్దరికి, స్విమ్స్లో నలుగురికి పోస్ట్ మార్టం కంప్లీట్ అయిపోయింది. కాసేపట్లో చంద్రబాబు కూడా Tirupathi వెళ్ళనున్నారు. పూర్తి స్థాయిలో అసలు ఘటన జరగడానికి గల కారణాలతో పాటు బాధితులను పరామర్శించనున్నారు. దాని తర్వాత వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఇప్పటి వరకు జరిగిన ఏర్పాట్లు, దీంతో పాటు ఇక నుంచి జరగనున్న ఏర్పాట్లపై సమీక్షించనున్నారు.